రీసెంట్గా Srisailam one day trip plan చేశాం. అయితే శ్రీశైలం వెళ్ళేటప్పుడు దారిలో tripurantakam కూడా దర్శనం చేసుకున్నాం. ఈ వీడియోలో tripurantakam గురించి షేర్ చేస్తాను. శ్రీశైలానికి నాలుగు వైపులా నాలుగు మహాద్వారాలు ఉన్నాయి, నాలుగు ఉపద్వారాలు ఉన్నాయి. గుంటూరు నుంచి శ్రీశైలం వెళ్ళేటప్పుడు దారిలో tripurantakam దర్శనం చేసుకుని వెళ్ళాలి. శ్రీశైలానికి తూర్పు మహాద్వారంగా tripurantakam ఉంది. మేము ఇంటి దగ్గర ఫోర్ థర్టీకి స్టార్ట్ అయ్యాం. మధ్యలో వినుకొండ దగ్గర ఒకసారి చిన్న బ్రేక్ తీసుకున్నాం. తర్వాత ఇంకా డైరెక్ట్ tripurantakam వెళ్ళిపోయాము. tripurantakam వెళ్ళేటప్పటికి సెవెన్ థర్టీ అయ్యింది. ఈ టెంపుల్ హిస్టరీ ప్రకారం ఈ టెంపుల్ మనకి కృతయుగం నుంచే ఇక్కడ ఉంది. శ్రీశైలం కన్నా కూడా చాలా పురాతనమైన టెంపుల్ అని విన్నాను. ఈ కొండని కుమారగిరి పర్వతం అంటారు. ఇక్కడ మనకి tripurantakeswarudu లింగ రూపంలో ఉంటాడు. అలానే ఇంకా కొండ దిగి కిందకెళ్ళిన తర్వాత bala tripura sundari devi టెంపుల్ కూడా ఉంది. చుట్టూ చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. అయితే ఈ టెంపుల్కి కొండ మీదకి వెళ్ళడానికి ఘాట్ రోడ్ ఉంది, అట్లనే మెట్లు కూడా ఉన్నాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ శ్రీచక్రం పైన ఈ టెంపుల్ నిర్మించారంట. స్వామివారి ఉగ్రరూపంతో ఇక్కడ తూర్పు వైపు ఉన్న గ్రామాలు తగలబడిపోయాయంట. అందుకే ఈ ద్వారాన్ని మూసేశారు. పక్క నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ ఈ ధ్వజస్తంభాన్ని తాకి నమస్కారం చేసుకుంటే సర్వ పాపాలు అంతరించిపోతాయని శివుడే స్వయంగా పార్వతీదేవికి చెప్పాడని ఇక్కడ స్థల పురాణం. ఇక్కడ రాధ వినాయకుడు దర్శనం చేసుకున్న తర్వాత చుట్టూ ప్రదక్షిణ చేసి ఆలయంలోకి వెళ్ళాలి. అయితే ఈ చుట్టూ కూడా నాలుగు వైపులా నాలుగు మండపాలు ఉన్నాయి. ఇలాంటి మండపాలు నాలుగు వైపులా ఈ కొండకి మెట్లున్నాయి. పూర్వం అగస్త్య మహాముని నిర్మించిన ఒక మండపంలో లోపల నుంచి చీకటి గుహ కూడా ఉంది. ఆ చీకటి గుహ నుంచి సొరంగ మార్గంలో వెళ్తే శ్రీశైలానికి దారి ఉంటుందంట. పూర్వం అలానే వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళంట. సిద్ధులు, యోగులు, తాంత్రికులు వాళ్ళంతా కూడా ఇక్కడ నుంచి శ్రీశైలానికి ఇలానే వెళ్ళేవాళ్ళు. పక్కగా ఇక్కడ కాలభైరవుని మండపం ఉంది. అలానే ఇక్కడ దక్షిణామూర్తి. ఇది ఎంట్రన్స్ అండి టెంపుల్లోకి. నైరుతి ద్వారం. మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రం రోజు మేము ఈ టెంపుల్ దర్శనానికి వెళ్ళామండి. ఆ రోజు ఆరుద్రోత్సవం. ఇక్కడ ద్వారపాలకులు భద్రుడు, వీరభద్రుడు శిల్పాలు చూడండి ఎంత బాగున్నాయో. స్వామివారికి ఉత్తరం వైపున సిద్ధేశ్వరి తల్లి ఆశీర్వదిస్తూ ఉంది. అలానే అమ్మవారికి ఎదురుగా ఇక్కడ శ్రీచక్రం ఉంది. తర్వాత కొంచెం పక్కకి వెళ్తే అన్నపూర్ణాదేవి కాశీ విశ్వేశ్వరులో నేను దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చేసాము. కొండ దిగిన తర్వాత వన్ కిలోమీటర్ వెళ్తే అక్కడ అమ్మవారి టెంపుల్ వస్తుంది. బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారు. అమ్మవారు కదంబ వనవాసిని కాబట్టి ఇక్కడ కదంబ చెట్లు ఉంటాయి. కాశీలో మాత్రమే ఉంటాయంట కదంబ వృక్షాలు. అయితే ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకోవాలంటే తొమ్మిది మెట్లు దిగి కిందకి వెళ్ళాలండి. ఇక్కడ అమ్మవారు బావిలో ఉన్నారు. నడబావి అంటారంట ఈ ప్లేస్ని. ఇక్కడ అమ్మవారు వెనక్కి తిరిగి చూస్తున్నట్టుగా ఉంటుంది. అయితే భక్తులు దర్శనం చేసుకోవడం కోసమని ఇక్కడ ముందు ఒక విగ్రహం పెట్టి అలంకారం చేశారు. దర్శనం చేసుకుని మెట్లెక్కి బయటకు వచ్చాక ఇక్కడ అమ్మవారి శ్రీచక్ర పాదుకలు ఉన్నాయి. ఇక్కడ వీటిని ఎవరైనా పూజించుకోవచ్చు. ఇక్కడ శ్రీచక్ర పాదుకలకి చిదగ్నికుండ అమ్మవారికి తంత్ర సంబంధమైన అనుసంధానం ఉందంట.
అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, విద్య కావాలంటే ఒక రకంగా, ధనం కావాలంటే ఒక రకంగా, శత్రువులపై విజయం సాధించాలంటే ఒక రకంగా పూజించాలంట. మేము వెళ్ళే టైంకి ఇక్కడ అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారు. సో మేము కొంచెం సేపు వెయిట్ చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది రక్తపాత్ర. దీనిలో ఇంతకు ముందు రోజుల్లో జంతు బలులు ఇచ్చినప్పుడు దున్నపోతుల్ని వాటిల్ని బలించేవారంట. అవి బలిచ్చినప్పుడు ఈ పాత్రలో ఎంత రక్తం పోసినా కూడా నిండేది కాదంట. ఇక్కడ ఈ పక్కనే కొన్ని రాతి విగ్రహాలు ఉన్నాయి. వీటన్నిటికీ కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ఉన్నాయి. ఇక్కడ chinmastadevi అని ఒక అమ్మవారు చిన్న మండపంలో ఉన్నారండి. ఈ అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారికి సర్వసైన్యాధ్యక్షురాలంట. ఇక్కడ చూస్తే నిమ్మకాయలు కొన్ని టబ్స్లో వేసి ఉన్నాయి, కొన్ని సగం సగం కట్ చేసి ఉన్నాయి. అవి ఎందుకు అక్కడ పెట్టారో నాకు తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఈ ఆలయం దాదాపుగా శిథిలావస్థకు వెళ్ళిపోయింది. అయితే శ్రీశైలం దేవస్థానం వాళ్ళు దత్తత తీసుకుని ప్రతిరోజు నిత్య పూజలు జరిగే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ టెంపుల్కి దగ్గరలో ఉన్న కొన్ని ప్రదేశాల గురించి చెప్పారు. ఆ ప్రదేశాలలో వాళ్ళు చెప్పిన విధంగా చేస్తే ఆ ముసలితనం పోయి కంప్లీట్గా young గా మారిపోతారంట. అంటే తెల్ల జుట్టు అదంతా పోయి మొహం మీద ముడతలు అవేం లేకుండా చాలా శక్తివంతులుగా మారుతారంట. అయితే వాళ్ళు చెప్పిన సాధన చేస్తే అది త్రీ డేస్ ఉంటుందంట. సో ఇట్లాంటివి బయట జనాలకి తెలియకపోవడమే మంచిదని ఇక్కడ ఇలాంటి రహస్యాలు చాలా ఉన్నాయంట. ఫైనల్గా ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మేము బయటికి వచ్చి ఇంకా శ్రీశైలానికి స్టార్ట్ అయిపోయాము. మీలో ఎవరైనా ఈ అమ్మవారి టెంపుల్ని దర్శనం చేసుకుంటే మీకు తెలిసిన విశేషాలు ఏమైనా ఉంటే కామెంట్స్లో చెప్పండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియో లింక్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. బెల్ బటన్ యాక్టివేట్ చేయడం వల్ల మన ఛానల్లో లేటెస్ట్గా అప్లోడ్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు.